Lights, camera, Manoj frame.
ఈరోజు ఏదో ప్రత్యేకంగా ఉందే. మనసెందుకో చలించిపోతుంది.
ఇక్కడేనా నా జీవితం కొత్తగా మొదలవుతుందా?
నీ ముఖం చూసిన తర్వాత కాలం నిశ్చలంగా పోతున్నట్టు.
ఇదంతా కలలా ఉందమ్మా, కానీ నిజం అనిపిస్తోంది.
ఇంకా పెళ్ళే కాలేదు, దేనికి ఈ టార్చర్? నిన్ను కలిసినప్పటి నుండి
నా భయం మాయమైపోయింది.
ఇవాళ నువ్వు నా గుండె గెలిచావు.
ఇది ఓటమి కాదు, నేనే సిద్ధమై ఉన్న ప్రేమ.
ఇది కేవలం పెళ్లి కాదు, ఇది జీవితం నన్ను ఆశీర్వదించిన రోజు.
నన్ను మించిన ప్రేమ ఇవ్వాలి మా అమ్మాయికి.
ఇప్పుడు నుంచి ప్రతి శ్వాస నీ కోసమే.
ఇప్పుడు నేనెక్కడ ఉన్నా నీవు నా తోడుగా ఉంటావు.
ఇప్పటి నుండి నీ నవ్వు నా మతిపోతే దోషం కాదు.
నవ్వేదేనా నిన్ను జీవితాంతం పట్టి ఉంచేది.
ఇక నీకు ఏడవడానికి నేనున్నాను. ఇది ఆనందం గురు.
కన్నీళ్లు కూడా పూల విరిసినట్టున్నాయి.
ఇప్పుడే మన జీవితం మొదలవుతుందా?
మన మధ్య మౌనం కూడా బంధంగా అనిపిస్తోంది.
నువ్వు మాట్లాడకుండా కూడా నాకు ప్రేమ చూపించగలవు అనుకోలేదు.
ఈ గుండె
నిన్నే ఆలస్యమయ్యే వరకు ఎదురు చూసింది.